ముందుగా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఇది. ఎందుకు ఇంపార్టెంట్ మీటింగ్ అంటానంటే, ఇంతమంది మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, మనకి తిరుమల బ్రహ్మోత్సవాలు లేకపోతే ఇంకోటి ఎలాగైతే ప్రెస్టీజియస్ తీసుకొని అక్కడ ఆర్గనైజ్ చేస్తామో, అలాగే మన ఈ ప్రాంతానికి సింహాచలానికి సంబంధించి రెండు ప్రధాన ఇవి ఉన్నాయి రోజులు. ఒకటి చందనోత్సవం, స్వామివారి నిజరూప దర్శనోత్సవం, అలాగే రెండోది గిరి ప్రదక్షిణ. అయితే అక్కడికి ఇక్కడికి మనకి తేడా ఏంటంటే, తిరుమల లాంటి ప్రాంతంలో రెగ్యులర్గా 1,00,000 మంది లేకపోతే 1,50,000 మంది వచ్చినా కూడా దాన్ని ఫీడ్ చేయడానికి, దాన్ని క్యాటర్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీమేడ్గా అక్కడ ఉంటుంది. మనకి 2 రోజులు ఉన్న క్రౌడ్ మిగతా బ్యాలెన్స్ డేస్లో ఉండదు. కాబట్టి ఈ యొక్క ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినట్టుగా ఒక స్పెషల్ ఈవెంట్స్, మనకి ఆ స్పెషల్ ఈవెంట్స్కి ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి కలెక్టర్ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా యాక్చువల్గా కొత్తగా వచ్చిన ఆఫీసర్లు అందరూ కూడా మ్యాక్సిమం ఆఫీసర్స్ కొత్తగా వచ్చారు. కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు మెయిన్ ఎవరైతే king pins of the districts ఉన్నారో వాళ్ళందరూ కూడా మెజార్టీ కొత్తగా వచ్చే ఆఫీసర్స్. వాళ్ళు కూడా బహుశా ఇది ఈ సింహాచలంలో ఈ ఈవెంట్ ఫస్ట్ ఈవెంట్, వాళ్ళు కూడా ఒక పర్ఫామ్ చేయడానికి కూడా ఎలా చేయాలని దానికి సంబంధించి కలెక్టర్ గారు ఒక వచ్చిన ఆల్మోస్ట్ ఆల్ 2-3 రోజుల నుంచి కూడా లేకపోతే 2-3 సార్లు అడిగారు, ఒక రోజు పెట్టండి సార్ గిరి ప్రదక్షిణ మీద మీటింగ్ పెట్టుకుందామని చెప్పని చాలాసార్లు అడగడం జరిగింది. అయితే అనుకోకుండా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం టూర్ రావటం, ఆయన టూర్ అయిపోయినా పెట్టుకుందామని చెప్పని ఈరోజు దీన్ని పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడే ఈవో గారు అయితే చాలా డీటెయిల్డ్గా department wise power point presentation ఇచ్చారు. అలాగే జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, పోలీస్ కమిషనర్ గారు చెప్పారు, మన జీవీఎంసీ ఇన్ఛార్జ్గా ఉన్న కమిషనర్ గారు చెప్పారు. అందరూ కూడా చాలా డీటెయిల్డ్గా ఏమి ఏర్పాట్లు చేశారు ఏంటి అని చెప్పడం జరిగింది. అలాగే ఎంపీ గారు కూడా క్లుప్తంగా కొత్త అయినప్పుడు కూడా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అవి కూడా తన సపోర్ట్ కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సింహాచలం గిరి ప్రదక్షిణతో పాటు అందరూ అధికారులు కూడా ఉన్నారు కాబట్టి 2-3 అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మళ్ళీ మీరు అందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలంటే మళ్ళీ కొంత కష్టం అవుతుంది కాబట్టి అవి కూడా జస్ట్ నేను మెన్షన్ చేసి మనం గిరి ప్రదక్షిణలోకి వెళ్దాం. ప్రధానంగా సింహాచలానికి సంబంధించింది ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టింది కానీ, ముఖ్యమంత్రి గారు ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పింది కానీ, స్థానికంగా నేను కానీ ఎంపీ గారు కానీ ప్రచారంలోకి వెళ్ళి చెప్పింది కానీ, నేనే కాదు మాతో పాటు ఒక 5-6 ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం కానీ, ఇక్కడ ప్రధానంగా ఈ పంచగ్రామాల సమస్య ఒకటి ఉంది. దాని మీద మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చిన రోజు కూడా కలెక్టర్ గారికి డీటెయిల్డ్గా దాని మీద ఒక డైరెక్షన్ ఇచ్చారు. గతంలో 2014-19 ఇక్కడ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను అప్పుడు స్థానికంగా ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నాను. అప్పుడు దీని మీద ఫస్ట్ క్యాబినెట్, ఆ కొత్త ప్రభుత్వం కొత్త రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్ విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ దీంట్లో పెట్టి, దాంట్లో అజెండాలో ఈ పంచగ్రామాల సమస్య పెట్టి దానికి ఒక సొల్యూషన్ కోసం చాలా చురుగ్గా ముందుకెళ్ళడం జరిగింది. దాదాపు 90% దాన్ని ఒక షేప్కి వచ్చిన తర్వాత అది న్యాయపరమైన చిక్కుల్లో పడటం వల్ల దాన్ని కంప్లీట్ చేయలేకపోయాం. మరి ఆ తర్వాత వచ్చిన 5 ఏళ్ళు ప్రభుత్వంలో అది ఏమాత్రం ముందుకెళ్ళలేదు. అది ఎక్కడేసిన గొంగళ్ళు అక్కడలాగే ఉంది. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది. ఆ పంచగ్రామాల సమస్య వార్ ఫుట్ బేసిస్ మీద దాన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం మన మీద ఉంది. దాంట్లో రైతులు ఉన్నారు, అలాగే ఎవరైతే ఈ ఆక్రమణదారులను మనం అంటున్నామో అటువంటి వాళ్ళు ఆక్రమణదారులు కాదు, ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే వీళ్ళందరికీ సంబంధించి మొత్తం వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ని ఒక లాజికల్ కన్క్లూజన్గా చేసుకుని దాన్ని మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి కలెక్టర్ గారు కోఆర్డినేట్ చేసుకుంటారని, అవసరం వస్తే మన ఎమ్మెల్యేలందరితో కలిపి ఒక మీటింగ్ కూడా పెట్టుకొని దాన్ని గవర్నమెంట్ కూడా తీసుకెళ్ళి దాన్ని అర్జెంటుగా మనం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అది ప్రధానమైన సమస్య, దాన్ని మనం ప్రయారిటీ ఇవ్వాల్సిన సమస్య. దాంతోపాటు స్థానికంగా మరి మీకు ఈ ఏదైతే ఈ బీఆర్టీఎస్ రోడ్డు, మీరు కూడా ఈరోజు చాలా మంచి పని చేశారు. సిపి గారితో పాటు అందరూ అధికారులు అందరూ కలిసి బస్సులో ఏదైతే గిరి ప్రదక్షిణ మనకి స్టార్ట్ అవుతుందో స్టార్టింగ్ టు ఎండింగ్ 32 కిలోమీటర్స్ మొత్తం కూడా ఫిజికల్గా మీరు బస్సులో ట్రావెల్ చేశారు. అంటే మొత్తం ఎక్కడెక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేయాలి అంటే ఏదో మనం రూమ్లో కూర్చొని దాన్ని రివ్యూ చేసుకుంటే కరెక్ట్గా మనకు ఒక ఐడియా రాదు. అలా కాకుండా ప్రాక్టికల్గా మీరు 32 కిలోమీటర్స్ మొత్తం కూడా రూట్ మొత్తం ట్రావెల్ చేసి ఒక దీన్ని ఒక ఐడియా వచ్చారు కాబట్టి డీటెయిల్డ్గా ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయి, వాటిని ఎలా ఓవర్కమ్ కావాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకోవడానికి అవకాశం పడింది. మరి మీరు చూశారు బీఆర్టీఎస్ రోడ్డు ఆ రోజు అప్పట్లో దాన్ని మనం స్టార్ట్ చేస్తే ఈ అడవివరం జంక్షన్ దగ్గర నుంచి ఈ ప్రాంతం అంతా కూడా కొంత వివాదాలతోటి పెండింగ్ ఉండింది. సరే, మళ్ళీ మొన్న కొంత దీంట్లో చేసి దాన్ని చేసినప్పుడు కూడా స్థానికంగా దాని మీద ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ మనకి మీటింగ్ పర్పస్ గిరి ప్రదక్షిణ కాబట్టి దాన్ని డెప్త్గా వెళ్ళట్లేదు. కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జీవీఎంసీ కూడా కలెక్టర్ గారే ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్నారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు ఉన్నారు కాబట్టి స్థానిక కార్పొరేటరు అలాగే ముఖ్యమైన స్థానిక నాయకులు కొంతమంది కలిసి మీకు ఒకసారి వచ్చి దాని మీద డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ బీఆర్టీఎస్ సంబంధించిన రోడ్డుకు సంబంధించి టీడీఆర్స్ ఇష్యూ ఒకటి ఉంది.
ఆ టీడీఆర్స్లో యూనిఫామిటీ రేట్ లేకుండా ఒకరికి 10,000, ఒకరికి 12,000, ఇంకొకరికి 20,000, ఇంకొకరికి 25,000, అది పొలిటికల్ దీంతో రకరకాలుగా చేసి కొంతమందికి అన్యాయం జరిగింది. ఆల్రెడీ పాత కమిషనర్ గారు ఒక కౌన్సిల్ దీన్ని పెట్టి రిజల్యూషన్స్ అన్నీ కూడా చేసి దాని మీద కంక్లూడ్ చేసే టైంలో కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. కాబట్టి దాన్ని మీరు ఒకసారి కూర్చోబెట్టి వాళ్ళతో ఎవరికి ఇబ్బంది లేకుండా అట్ the same time దాన్ని ఏమి మనం స్కాములు లాగానో లేకపోతే ఒకరు ఫేవర్ చేయమని కూడా చెప్పట్లేదు. అందరికీ న్యాయం జరగాలి. ఎవరైతే భూమి కోల్పోతున్నారో, ఎవరైతే వాళ్ళకున్న షాపు, ఇళ్ళు, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ పోయి నష్టపోయారో వాళ్ళకి సంబంధించిన నష్టం జరగకుండా ఒక అందరికీ న్యాయం జరిగే విధంగా ఒక యూనిఫామిటీ ఉండే విధంగా దాన్ని కంప్లీట్ చేయాల్సిందని కూడా ఒకటి మిమ్మల్ని కోరుకుంటూ, దాంతోపాటు ప్రధానంగా మనకి హాస్పిటల్ సింహాచలం దగ్గర సంబంధించిన పెద్ద హాస్పిటల్ ఒకటి, దీన్ని గతంలో మనం ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ప్రత్యేకంగా నిధులు కూడా తీసుకొచ్చి డెవలప్ చేయడం జరిగింది. ఈ బీఆర్టీఎస్ రోడ్డు ఏదైతే మనం రోడ్డు వేసామో ఆ రోడ్డు హైట్ రావడం వల్ల ఏదైనా సడన్గా హాస్పిటల్లోకి ఎంట్రీ కావాలంటే లోపలికి ఎంట్రీ లేదు. కాబట్టి ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చూసామని చెప్పారు. దాన్ని మీరు ఒకసారి కమిషనర్ గారితో కూడా మీరు కూడా ఉన్నారు కాబట్టి అర్జెంటుగా దానికి కావాల్సిన వే దాన్ని మీరు ఏదైనా ర్యాంప్ లాగా వేస్తారా, లేదా వేరే ఏదైనా ఓపెన్ చేసి చేస్తారా ఏంటనే దానికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా దాన్ని కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. దాంతోపాటు ప్రధానంగా బీఆర్టీఎస్ రోడ్డు ఏదైతే అడివరం దగ్గర నుంచి ఎక్కడ దాకా ఉందో దాన్ని పాత కమిషనర్ గారు కూడా 2-3 సార్లు మాట్లాడాం. యాక్చువల్గా బీఆర్టీఎస్ రోడ్డు అంటే దానికి ఒక స్పెషల్ డిజైన్ ఒకటి మామూలుగా మనకి all over India approved design ఉంది. మధ్యలో ఒక బస్సుల కోసం బస్సు ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, దానికోసం ఒక రోడ్డు, అటు ఇటు రోడ్లు పెట్టి సిస్టమ్ ఉంది. కాకపోతే ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ వాళ్ళ ఆలోచనల కోరిక ఏంటంటే మనకి ఈ దేవుడు ఊరేగింపు కావచ్చు, లేకపోతే సింహాచలం టెంపుల్ లోకల్గా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఆ ఎగ్జామ్షన్ ఇచ్చి ఆ సెంట్రల్ పార్టీషన్ డివైడర్ లాగా పెట్టి అటు ఇటు రోడ్డు విశాలంగా ఉంటే ఊరేగింపుకు కానీ లేకపోతే మిగతా వాటిలో కూడా బాగుంటుంది అనుకూలంగా అని చెప్పని చెప్పారు. అది కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా చూసి టైమింగ్ అట్లా చేద్దామని చెప్పారు. దాన్ని కూడా కంప్లీట్ చేస్తే మనకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ఒక రోజు ముందే మొత్తం ఈ రూట్ కూడా కంప్లీట్ చేసి రెడీ చేసుకుంటే రేపు ఈ గిరి ప్రదక్షిణకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పని కూడా మరి అధికారులకు తెలియజేసుకుంటూ దాన్ని కూడా కంప్లీట్ చేసి ఇందాక విశ్వనాథ్ గారు ప్రామిస్ చేశారు రేపటికల్లా అన్నీ కంప్లీట్ చేస్తామని. Not only ఈ బిట్టు మనకి 32 కిలోమీటర్స్ ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నామో ఎక్కడా కూడా మరి మిగతా కార్యక్రమాలకి ఈ కార్యక్రమాలు తేడా ఏంటంటే ఇదంతా కూడా భక్తులు ఒక మంచి ఎమోషనల్గా ఫీల్ అవుతూ వాళ్ళు నడుస్తారు.
దర్శనం చేసుకునే ముందు కంటే కూడా వాళ్ళు ఈ 32 కిలోమీటర్ నడవటంలో వాళ్ళు చాలా ఆనందం పొందుతారు. కాబట్టి నడిచే ఈ రూట్లో ఎక్కడ కూడా వాళ్ళకి అసౌకర్యం కలగకుండా, రోడ్డు గులకలు రాళ్ళు అటువంటి లేకుండా రోడ్డు బాగుండటం, దాంతోపాటు మిగతా ఏర్పాట్లు అన్నీ కూడా చెప్పారు డీటెయిల్డ్గా. లైటింగ్ కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన మంచినీటి ఏర్పాట్లు కానీ, లేకపోతే ఇతర సెక్యూరిటీ కానీ, ఇవన్నీ కూడా అవి ఎలాగా చేస్తూ ఉన్నారు. ఈ ఎన్ రూట్లో కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి కూడా ఏర్పాట్లు చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇక పోలీస్ సైడ్ నుంచి చాలా డీటెయిల్డ్గా చెప్పారు, డ్రోన్స్తో పర్యవేక్షణ ఉంటుందని చెప్పి, అలాగే పెట్రోలింగ్ ఉంటుంది, అలాగే కంట్రోల్ రూమ్స్ పెట్టారు, ఎక్కడ ఏదైనా ఇబ్బంది వస్తే అవన్నీ చేసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే గత కొద్ది సంవత్సరాలుగా మనం చూస్తున్నప్పుడు ప్రధానంగా మెజారిటీ అందరికి కూడా అనుభవం ఏంటంటే, ఏదైతే ఆ స్నానాల దగ్గర కొంత ఇబ్బంది గతంలో ఈవో గారికి ఐడియా ఉండి ఉంటుంది, వాటి మీద 2-3 కంప్లైంట్లు ఎక్కువ వచ్చాయి. ఆ డ్రెస్ చేంజింగ్ దగ్గర సరిగా ఫెసిలిటీస్ ఉండలేదని, అలాగే ఏదైతే ఆ ఏర్పాట్లు అక్కడ కొంచెం చేయాలనేది కూడా కంప్లైంట్ ఉంది. ఈసారి అటువంటి కంప్లైంట్లు రాకుండా ఏదైతే ఆ లేడీస్ ఎస్పెషలీ ఆ డ్రెస్ చేంజింగ్ కావాల్సిన ఆ మినిమం ఫెసిలిటీస్, మనం పర్మనెంట్ బిల్డింగ్లు కట్టకపోయినా అట్లీస్ట్ వాళ్ళకి ఆ షేడు, ఆ షెల్టర్ ఉండే విధంగా అవి ఏర్పాట్లు చేసుకోవాలి. దాంతోపాటు ఈ ఆర్గనైజేషన్స్, కొన్ని వాలంటరీ ఆర్గనైజేషన్స్, అధికారులు ఎట్లా డిపార్ట్మెంట్ వైజ్ అన్ని డిపార్ట్మెంట్లు ఎవరెవరు ఏం చేయాలి, వాళ్ళ రోల్ క్లారిటీ, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చెప్పారు. వాటితో పాటు వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా మనకి చందనోత్సవానికి కానీ ఈ గిరి ప్రదక్షిణ కానీ వాళ్ళు చాలా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు కూడా ఈ వాటరు, లేకపోతే మజ్జిగ, లేకపోతే ఏదైనా స్నాక్స్, బిస్కెట్స్ అంటే ఇవ్వటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక చిన్న మీటింగ్ యువ గారు పెట్టుకొని వాళ్ళు మళ్ళీ ఓవర్లాపింగ్ లేకుండా వాళ్ళకి అలకేట్ చేయండి, ఎవరు ఎక్కడ ఉంటే బాగుంటుంది అనేది అది చేసి వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తే బాగుంటుంది అనేది అది ఒకటి తెలియజేసుకుంటూ, మొత్తం అన్ని సీసీ కెమెరాలతో పాటు అన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఏ ల్యాప్సెస్ లేకుండా అంతా స్మూత్గా జరిగే విధంగా దీన్ని చేసుకుందాం. మరి ఇందాక మన ఎంపీ గారు చెప్పినట్టుగా మనకి ఇది ఒక టెస్ట్ మన్యల్. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వస్తున్న పెద్ద ఈవెంట్ వైజాగ్కి. ప్రభుత్వం మీద ప్రజలకు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. గతంలో ఎలా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా క్రైసిస్ మేనేజ్మెంట్లో ఆయన ఎట్లాగైతే ఆయన పేరుందో మనం హుద్హుద్ సమయంలో చూసాం. హుద్హుద్ లాంటి క్రైసిస్ దీన్ని కూడా విశాఖపట్నంలో సీఎంగా ఆయన ఇక్కడే ఉండి దాన్ని ఎలా హ్యాండిల్ చేశాడో చూసాం. అటువంటి అనుభవం ఉన్న ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా ప్రజల్లో ఎక్స్పెక్టేషన్ కూడా చాలా హైలో ఉంటుంది. కాబట్టి ఈ గిరి ప్రదక్షిణలో ఎక్కడా కూడా ఎటువంటి చిన్న లోటుపాట్లు లేకుండా, చిన్న ఇబ్బంది భక్తులు కలగకుండా ఒక మంచి మెమరబుల్ డేగా దీన్ని ఆ గిరి ప్రదక్షిణని కంప్లీట్ చేసుకుందాం. దానికి ప్రజాప్రతినిధులుగా మేమందరం మీకు సహకరిస్తాం. మరి ముందు నడిపించాల్సింది మీరే కాబట్టి మీరు ఈ రెస్పాన్సిబిలిటీస్ అందరూ కూడా కరెక్ట్గా అలొకేట్ చేసుకుని దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయనకి వేరియస్ అదర్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా దీనికి ఇంత ప్రయారిటీ పెట్టాలని అడిగిన వెంటనే పెట్టి దీన్ని కోఆర్డినేషను ఈ మీటింగ్ పెట్టి దీన్నంతా చేసినందుకు, అలాగే ఆఫీసర్లుగా కలెక్టర్ గారితో పాటు కమిషనర్ గారు కూడా స్వయంగా వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేయటం, దీంట్లో అందరూ కూడా విజయవంతం చేసినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ కూడా ఆ రోజు గిరి ప్రదక్షిణ రోజు మరి స్థానిక శాసనసభ్యుడిగా ఇన్వైట్ చేస్తున్నాం. మేము కూడా ఎంపీగా భరత్ గారు, నేను కూడా, మీరందరూ కూడా ఆ రోజు స్వామివారిని దర్శనం చేస్తూ మీరు కూడా రావాలని కూడా మీకు కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి విజయవంతం చేద్దాం. భక్తులకు ఒక స్వీట్ మెమరీగా ఈ గిరి ప్రదక్షిణని తయారు చేద్దామని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ.